అల్లి రాణి అల్లి రాణి ఢిల్లీ కామ,
అల్లిరాణి పౌడాచేనో ఢిల్లీ కామ,
అల్లి రాణి
ఆటాలకు ఢిల్లీ కామ, పౌడచేన పాటాలకు ఢిల్లీ కామ,
ఎదురాకు
ఏరో పడితే ఢిల్లీ కాంబ, కూరలన్న వీలు కాదు ఢిల్లీ కాంబ,
అవ్వలేరు
చిన్నదాన్ని ఢిల్లీ కాంబ, అల్లుడత్త దోలావో ఢిల్లీ కాంబ,
ఢిల్లీ పట్టవు సల్లాగుంటే ఢిల్లీ కామ్మ,
దిగబాదు నేను చేస్తా ఢిల్లీ కాంబ, ముగ్గురు వీళ్ళలాగన్నా ఢిల్లీ కాంబ, మొగన పక్క తెలివా.
ముగ్గురు
ఏయ్ లాంబడి, ఎవరి కొంప కనిపించే? ఆ ఎవరి కొంప ముచ్చుకున్నావు
దేవుని దేవుని నమ్ముకున్నా నేను.
నువ్వా? ఏ దేవుని?
ఆనాడు మాత్రం దొరసారుడు వీళ్ళకి వచ్చింది రా. అయినా కన్న తల్లి కాదు నాయ్యా.
మంత్రదాని వచ్చి మంత్ర చిలకమిచ్చి కొట్ట మీద చలే సరుకొండలలో నా ప్రాచి తెప్పలో పైరా అమ్మా మా అమ్మలాలా, అమ్మా మా అమ్మ, అమ్మా మా అమ్మలాలా, నేను ఈతల నా చరణమ్మ మా అమ్మ. అయ్యా ఎంత రంగుల పిండవమ్మా, అమ్మా మా అమ్మ, ఎంత రంగుల పిండవమ్మా, నా ఎదురమ్మకెక్కనే కొమ్మ మా అమ్మ. అయ్యా చుట్టాల వెళ్ళిపోయారమ్మా, అమ్మో మా అమ్మ, చుట్టాల వెళ్ళిపోయారమ్మా, నా చుట్టూ సుందరే కొమ్మ మాయమ్మ. అయ్యా బంధుల వెళ్ళిపోయారమ్మా, అమ్మా మాయమ్మ, బంధుల వెళ్ళిపోయారమ్మా, నా బంధువు సుందరే కొమ్మ మాయమ్మ. అయ్యా కనిపించిన తల్లులారా, అమ్మా మాయమ్మ, కనిపించిన తల్లులారా, నా కట్టమ్మ కడదే అమ్మ మాయమ్మ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అయ్యా దూలన తాడేరమ్మా, అమ్మ మాయమ్మ తోలన తాడేరమ్మ తోలవారం చూడరమ్మ మాయమ్మ. తోలన తాడేరమ్మ అమ్మ మాయమ్మ తోలన తాడేరమ్మ నాకు తోలవారం చూడరమ్మ మాయమ్మ. ఊరు కూడా ఎట్లా ఉరుకుతాంది. హర రమదేవాయ రమరాజా, హర రమదేవాయ రమరాజా. అప్పుడైతే అరవై అప్పుడైతే కాయన పోయి చెత్తోడు ఖాతాలల్లా పడుతూనే ఉండ ఉయ్యారాని చెత్తోడు కూతలల్లా పడుతూనే ఉండ దొంతులైతే గంతులైతే సిబ్బులైతే శివాజోలే బరడోటే గడియాలోపల ఏమని మాట ఎంటా ఉన్నా ముక్కో నేను ఓడితే ముక్కుడు పిండ నేను అయితే చెవగోంట నేను ఓడితే సింపుడు పిండ నేను అయితే నలుగురు నడిచి తొబాగుంట నడతానాని ఏడు నాము ఎన్నుదాన్ని కుడి నాము నావిదాన్ని బంతి బొబోలే బాలుడైతేనా మోగాలు ఎనకైతే మొగాలైతేనా కమలా పిల్లాలో నేడు పట్టేనా. ఎంతసేపు పట్టుకుంటా ఏడు దాని లోపల లేదు.
ఇటు ఆడలు డెలివరీ అవుతారు, గిల్లు ఏం చూస్తారు?
ఎంతసేపు చూస్తావు ఇప్పుడు?
చూస్తే రెండు పోయినాయి, ఆ మూడోటి పట్టుకున్నావు, ఇవేం చూస్తావు?
అయ్యో రామా, ఆనాడు భద్రసాని ఏమన్నది? కడి గాలించింది. ఓ తల్లి, ఒక్క కానుపులో ఇద్దరు పిల్లలు పుట్టిండ్లు. మొదలు కొడుకు పుట్టిన తర్వాత బిడ్డ పుట్టింది. కొన్ని పాలి తల్లి.
కన్న తల్లి గుణ సుందరి కొడుకు బిడ్డను దోచిన తల్లి సంభ్రపడబట్టరా. నాగడికే ఉన్నాడు వంక కొడుకు ఇప్పుడు వంక చక్కదానంలో దుక్కోలు నా పిల్లలు కలిగి ఉన్నారమ్మా. అమోరానే పడతా అమ్మరామోరాగా సంబరానే పడతా అమరామోరాగా సంతోషే పాడవట్టరామోరాగా. యా నన్నగన్న కొడుక రామోరాగా. యా నన్నగన్న బిడ్డ రావే రామో రాఘవ. అరే కన్న తల్లి పనుకొని విద్యల బంగారు మౌనల చుట్టూ కోడల సూర్యలో ఇళ్ళల్లా పిల్లలు ఉత్కమా చౌరాడోట రాజు కెరక చేసినమ్మా.
ఆ రామా, కన్న తల్లి పొన్నాలు ఇళ్ళలో ఉండని ఆనాడు ఆ తల్లి బా ఇంటిలోనే ఉండంగా రమరాజ్యమైన వేల నగరాలు కత్తిరి బంది పెడతా గంట కొట్టిండు. ఇంటికి పోయిన భార్య చేత అన్నం తినత్తనన్నోడు తెల్లని మల్లెల్లోనా చమంతి పూల, తెల్లని మల్లెల్లోనూ చమంతి పూల రాజు బయలు వెళ్ళేనా, బయలు
దొర బయలు వెళ్ళేనా,
బాడలు వెళ్ళేనా, మేడలు
మేడల్లో దాటేనా.
వచ్చనే రారా ఇంటి ముందర కట్టిండు. బామా గుణసుందరి ఏవి
ఓయ్యా, నీ భార్య నార్మల్ డెలివరీ అయింది.
ఓ ఎక్కడ కట్టం ఏది కొట్టమని తిరిగి వచ్చే గాలికి ఎప్పుడు పోయిందే
ఏ నార్మల్ కాదయా, నార్మల్ డెలివరీ అయింది. కుట్టు పదివేల రూపాయలు తప్పించింది. ఒక కొడుకు ఒక బిడ్డ కౌల పిల్లలు పుట్టి పిండి.
అట్లా?
వచ్చ వచ్చరామి డాడి వచ్చ నా కొడుక, వచ్చ వచ్చరామి అయ్యో వచ్చ నా కొడుక, వచ్చ వచ్చరామి నాన్న వచ్చ నా కొడుక, వచ్చ వచ్చరామి పాదరచ్చ నా కొడుక, వచ్చ వచ్చరామి అపడచ్చ నా కొడుకు.
ఏంటది?
ఏందయ్యా
పిల్లలు ఇట్రా చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అంతకంత అయినా స్కూల్ బస్సులు ఎక్కించేటప్పుడు నీతోటి ఏమంటారు, మమ్మీ టాటో అంటారు. అప్పుడు తెలిసిన పెద్దలు నలుగురు ఉన్నాక గిట్టబడి పెద్దలు ఉన్నప్పుడు ఆడికి నేను అత్త నువ్వు నేర్పిన మాట పిల్లలు నా మొక్కం చూసి ఏమంటారు, ఓ అబ్బో ఇక టాటో అంటారు. ఇక వాళ్ళు పెరుగుతుంటే నేను అనాలే, ఓ సమ్మో
ఏమంటావు?
ఓ నాయనా
ఓ ఎక్కే ఎక్కే గడప ఎక్కేదే నిమ్మచ్చింది కథ గడప ఎక్కే
ఎక్కరాడట
ఇద్దరు పిల్లలు పుట్టిన అన్నమా బామా పిల్లలు చూడబోతే ఎట్లా ఉన్నారు, ఎలా ఉన్నారమ్మా? రామా కిట కిట కిన్నర్లు చెంగు చక్రములు
చక్రాలు పైన బల్ల జడలే టుంగుటియాల పైన బల్ల జడలే టుంగుటియాల
కొడుకులు లేరా అని కోటో రత్నంగి చిత్రాంగి
కొడుకుతో రత్నంగి చిత్రాంగి చిన్న వాయన టుంగుటియాల చిత్రాంగి చిన్న వాయన టుంగుటియాల
బాలాలు లేరా అని బంగారి కులు నంపేవో టుంగుటి బంగారి కులు నంపేవో టుంగుటి
అని కొడుకుతో రత్నంగి బంగారి కుల్లంపెనో టుంగుటియాల బంగారి కుల్లంపవే టుంగుటియాల
బావల్ల వాడకెళ్ళి బావల్ల తీసుకొచ్చి బాలునికి బలం పిల్లలకు పేరు పెట్టరు టుంగుటియాల.
బలం అడిగరే టుంగుటియాల పిల్లకు పేరు పెట్టరే టుంగుటియాల.
ఆనాడు ఆ పిల్లలు బుద్ధి లెక్క పెడితే తెల్లారి పొద్దుకింది. పదకొండు రోజుల నాడు పులిబాయి కొమ్మలతోటి పుట్టుమైల తీసిళ్ళు. ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినాడు. ఎనికటి కాలము ఇరవై ఒక్క రోజు. ఈ రోజుల్లో అటువంటి ఫస్ట్ వందరు. అయ్యా కున్నోని ఇంటికాడ పండుగ అయితే ఊరంతా ఆశపడుతుంది, రాజుల ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది. అన్నదమ్ములు ఏరు పడితే ఆడబిడ్డలకు ఆశ ఉంటుంది. వేదం తెలిసిన పండితులు వినిపించిన నా పిల్లలు మేలిగడలు పుట్టినా కిరిగడలు పుట్టినా కడిగన్నం నామనక్షంతం తోడు అన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులు పంచాంగాల కట్టలు పాలనెత్తుల గడియిల్లు.
నీ యొక్క పిల్లలు మేలు గడిల పుట్టిల్లు కీలి గడిల పుట్టలేదు అన్నప్పుడు కొడుకును చూడబోతే ఎట్లా ఉన్నాడు? అందానికి చక్కన కొడుకు కనబడతాడు, రూపుకు చక్కదనం బిడ్డ కనబడతాను. అందానికి చక్కన నా కొడుకు అపవాల రాజు, రూపుకు చక్కన రూపావతి బిడ్డ అపవాల రూపావతి రామ రామ
రామ రామ రూపావతి రామ రామ.
బామా.
ఏమైందయ్యా?
బిడ్డ పేరు పెట్టినాడు సప్పట్టు కొట్టమంటే ఈ ఊరు మంది పురాగా సప్పట్టు ఇంటికాడ పెట్టేసినాడు చేస్తాళ్ళు.
ఇప్పుడు ఏం చలికాలం కాదు.
సప్పట్టు కొట్టమన్నప్పుడు కొట్టమైన వాడు కూడా ఈ జన్మాన కాకుండా ముందు జన్మ ఉండేది ఉంటే పునా చెన్లు గడిచే కొంకెళ్ళెక్క వంకరు పోతా ఇప్పటికన్నా కొట్టురి అక్కరా బామా.
ఓ
అటో ఇటో ఆడోళ్ళు అందరు కొట్టింది, మోగోళ్ళు ఎందుకు కొడతలే?
మొగోళ్ళు కొడతలే, కొట్టురు కొట్టరు మగవాళ్ళు మీ కొట్టు. అయ్యో నీ బాలత్తనయ్యో, నీ బాలత్తనయ్యో.
ఏంటది పిరికెడు పిరికెడు మీసాలు మూతి మీద పెట్టుకొని గట్ల కూర్చుంటే ఏంది అది?
ఆ మూతి లేకపోతే ముట్టి ఉంటే మిసాలు. నేను వదినను కావాలి, వాళ్ళు నాకు మరదలు కావాలి, దానికి ఏం తప్పులేదు. నేను నేను వదిన కావాలి, మరదలు కావాలి.
కన్న తల్లి గుణ సుందరదేవి తొట్ట తొట్టె కట్టినది, పిల్లల తొట్టెల్ల వేసింది.
అరే అరే మరి ఇద్దరు కొడుకులను బిడ్డను తొట్టలేసి జోల పాట పాడుకుంటా కలిగా మెచ్చనన్నట్టు, కన్న తల్లి వాడుకుంటా కలిగా మెచ్చనన్నట్టు, కన్న తల్లి గుణ సుందరి పాట వాడుకుంటానన్నదా. జోయతుదానంద జోయతుదానంద జోబాలకుందా అచ్యుతానంద. ఎడవాకో నా కొడుక, ఎడవాకో నా కొడుక, ఊడగో ఎట్టకో ఉయ్యాల కట్టో, ఊడగో ఎట్టకో ఓ అని బియ్యవా బొరదరగచ్చో, ఓ అని బియ్యవా పండువాని బియ్యవా పల్లె తిరగచ్చో, పండువాని బియ్యవా కానవాయల మతో కంటెల్ల మతో కానవాయల మతో అనవాని సంకాన నా బిడ్డ మతో.
వెన్నెల గాయంగా మంచి నడవంగా వెన్నెల గాయంగా వెన్నెల వెలుగుల్ల ఆటలాడంగా అడవయ్యే నా కొడుకు అంగి వారేసి కొడవయ్యి కోయిల కొమ్మల్ల పెట్ట కొడవయ్యి కోయిల అయమ్మా అరే కన్న తల్లి పాడుకున్నగా తల్లి అన్న జోల పాట పాడుకున్నగా తల్లి ఆట పెంచే పిల్లలు నోట పెంపు చేస్తానంట ఉన్నదా. అయ్యోరా దేవుడా అని వందో కాలా, అయ్యోరా దేవుడా అని వందో కాలా. ఆట పెంచే పిల్లల నోట పెంచావట్టినా కాయి కొట్టాకుంటారా గంట కొట్టాకుంటారా పచ్చి పాలో వతాయి పావురంగా దాకా ఉడుకు పాలో వతాయి వంపురంగా దాకా దొర ఓ పల్లెత్తి దొర బిడ్డ లెక్కరా దొర బిడ్డ లెక్కరా తల్లి అత్తా ఉన్నదా. ఒక నెల పిల్లలు పిల్లలు వెరగావటేరా రెండు నెలల పిల్లలు పిల్లలు వెరగావటేరా అంటే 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 మూడు నెలల పిల్లలు వెరగబట్టరే అమ్మా.
అరే కన్న తల్లి గుణసుందరి రందిరేని కన్న తల్లి ఇద్దరు పిల్లల పక్కన వేసుకున్నది. ఆనాడు ఆ రందిరేని ఏ తల్లికైనా ఏ ఆడతల్లికైనా పుణ్యం కొద్ది పురుషుడు దొరుకుతాడు, దానం కొద్ది పిల్లలు పుడతారు. ముగ్గురికి రాత కొద్ది రంభయ్య అంటుంటది. తొమ్మడి దారుడు పోతాంటే మనం అంటాం అక్కే రానోనికైనా భార్య ఉన్నదో అని. పూర్వకాలంలో చేసుకున్న పుణ్యం మంచిగా అదృష్టం మంచిగుంటే రంభయ్య అంటుంటది. ఒకరి మీద ఏడితే ఏం లాభం పాడైతుంది. రందిరేని కన్న తల్లి బంగారు పరంగి మీద వండుకొని ఉండంగా ఎవరి భగవంతుడు ఇచ్చే రెండు గండావేరు పక్షులు, గండవేరు పక్షులు ఇంటి ముందర కలియా వృక్షాల వీనుండని ఆ ఆడిపక్షి ఏమి చేసింది? ఒకనాడు దినమంది పిల్లల మేత తెస్తానని గుళ్ళ వీనికెళ్ళి ఎగిరింది. గుళ్ళ వీనికెళ్ళి లేచి నాడి కుడి కాలు వీనికెళ్ళి ఏడు రెక్కలు వీనికెళ్ళి ఆడిపక్షికి అయ్యా బాలంత రోగమైనా ఎత్తాయనా, బాలంత రోగమైనా ఎత్తాయనా, రెబరే బరే బాగొట్టే ఆడి పక్షి పిల్లల మోకాము తల్లి చూసినాదో, పిల్లల మోకాము తల్లి చూసినాది. అయ్య నా బిడ్డలాలో బిడ్డలాలా, నేను అవ్వను పోతన్న నేను బిడ్డలాలా, బిడ్డ మీ బాకీ నా బాకీ తీరినాదా, అయ్యా మీ రుణము నా రుణము వాతన్నదా. ఆడిపక్షి పానం బొంగ కాళ్ళతోడి పిల్లల రెండు చిన్న పిల్లల మగపక్షి మకాన జరిపానయ్యా. అయ్యా పిల్లల పైన నాదా ఓ నాదో, నాదా నీ బాకీ నా బాకీ ఎరుతున్నదో. పిల్లల పైల పైలమని ఆడిపక్షి చెట్టు విని ఆడిపక్షి చెట్టు కింద పడి ప్రాణం పోయిందయ్యా. చెట్టు విని ఆడిపక్షి చెట్టు కింద పడి ఎప్పుడు ప్రాణం పోయిందో ఇంత గుణ సుందరి వచ్చి ఇంటి ముందరికి చూసే వరకు ఆడిపక్షి పానం పోయి చెట్టు కింద పడి ఉన్నది. అయ్యో బిడ్డలాలా, మీరు వచ్చిన కాడికి వెళ్ళి నా సంసారం పెరిగింది, నా ధనాన్యం పెరిగింది, మీరు మిమ్మల్ని దాదిన కాడికి వెళ్ళి నా కడుపు పండింది, నాకు ఒక కొడుకు పుట్టి నాకు ఒక బిడ్డ పుట్టింది అని ఆనాడు పుట్టాడు పుట్ట కదుకున్నది. ఆ తల్లి పిల్లలు తీసుకుపోయి ఇంటిలోన ఆడిపక్షిని తీసుకుపోయి ఇంటి ముందర తులసమ్మ గద్దె తులసమ్మ గద్దె పోటీ బోధం తీసి ఆ బొందలు పెట్టింది. ఇంట్లో పోయి కొడుకు బిడ్డకు పాలించుకుంటూ ఇంటిలోన ఉన్నది. ఆ మగపక్షి ఏమి చేసింది? ఒక రోజు రెండు రోజులు పిల్లలు దాదింది. మూడో నాడు పనిబడి మైమూల అడవి మేత వేయింది. పనబడి వైమూల పాపగారి దేశం, చెల్లెని కొట్టిన చెడు దేశం. మరి ఆ పనబడి వైమూల మేత వేయినాడు అడవిలో ఉన్నది. ఆడొక ఆడిపక్షి ఉన్నది. దానికి భర్త లేదు, దీనికి భార్య లేదు. రటకుటాల వినగడిలోన ప్రేమ నటులు చేసినాయి. ఆ మర్మన్నవు తల్లిని తీసుకొని గుళ్ళ వినికి వచ్చింది. ఏది మగ పక్షి గుళ్ళ వినికి వచ్చే వరకు గూళ్ళ రెండు పిల్లలు ఉన్నాయి. ఈ మర్మన్నవు తల్లి కడుపు కాల పిల్లల చూస్తే గుండెలకు పిల్లు అన్నాయి. ఈ పిల్లల కడుపు కాల నేను వీటి దాస్తానా? నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది, గుళ్ళ గుడ్లు పెట్టి నీ పిల్లలు చేయనా? మర్మన్నవు తల్లి బాగా చూసే అప్పటికని ఇప్పటికని ఎట్ట ఉంటుందమ్మా. అక్క పిల్ల ఆకలి రాదు, చెల్లె పిల్ల చేతుకు రాదు, పరాయి పిల్ల గాజులు పెడితే పైగా చేటు తీయ పెడితే తీపిలో చేటు అల్లోడి వలిగిపో తప్పులో చేటు.
తర్రైన బుర్రైన తరిసెన మంటాల గుడ్డేని గురే తన కడుపులోని బిడ్డ పుట్టాల, కొల్ల పెట్టాల, ముద్దు పెట్టాల, తల్లి ప్రేమ తీరాలి. పరాయి పిల్ల కాదు మెడిక పైకి వచ్చాడు, తిటియో పెట్ట తీపులో వచ్చాడు, అన్నోడు వలిగిపోతే అప్పులో వచ్చాడు. ఆ ఆడి పక్షి ఏమనుకున్నది, ఒక రోజు రెండు రోజులు పిల్లలు ఆదింది. ఈ పిల్లల కడుపు కాల నేను దాస్తానా, ఇట్టి పోగోయనిస్తానా? నాదా నువ్వు ఇవాళ తూర్పుకు పో, నేను పనమడికి పోతా, ఇద్దరు ఒక్కదికి పోతే మేతలు దొరుకుతలేవు అన్నాయి. ఎంత తెలివికల్లా మొగోడైనా ఒకాడ కాకుండా ఒకాడ ఆడిదాని కింద రద్దు అవుతాడు. ఉల్లిగడ్డ కొరికి చూడు ముంచుకున్న ప్రేమలు తోడు. మగ ఆడిపక్షి మాట మగపక్షి నమ్మింది. ఆ తూర్పు పోయింది, ఇది పనమడి పోయింది. అడవిలోన ఆడిపక్షి ఏమి చేసే దానికి దొరికిన ఏరుగా పోతే గండు వల్లేరుగాలు పట్టుకున్నది, గోట కొట్టింది, నోట పట్టింది. గండు వల్లేరుగాలు పట్టుకొని గూళ్ళ మీద ఆలింది. అప్పుడు మగపక్షి లేదు. ఆ పక్షులంటే పాలు పీకి బతికేటి అవి నోట మేత తెచ్చిన వాళ్ళనే పెడతాయి. మా అవే వచ్చిందో మా బాబే వచ్చిందో కన్ను మూసి నోరు తెరిచినాయి. మర్వన్నవు తల్లి కడుపు గాల కనికిరేవు లేకుండా రెండు గండు వల్లేరుగాలు తీసుకొచ్చి వాటి గొంతుల్లో పెట్టినాది పెట్టినాదా, గొంతుల్లో పెట్టినాది పెట్టినాదా, విలవీల కొట్టుకొని గా పిల్లలు మింగబోత మింగరాదు నానాయనో, ఉంచబోతే ఉంచారాదు భగవంతుడా. పిల్లల బాణం పోంగా ఆ పిల్లలు విలవిల కొట్టుకొని చెట్టుకి చెట్టు మీద పిల్లలు చెట్టు కింద పడ్డాయి. అయినా పిల్లల ప్రాణం బాయ తండ్రి. చెట్టు మీద పిల్లలు చెట్టు కింద పడ్డాయా.